హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి love reading అండి. మనం ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ చెక్ చేసే రీడింగ్ అయితే ఇస్తాం కదా. మీరు అడిగినట్టు థర్డ్ పార్టీ ఎనర్జీస్ గురించి అడిగితే సమాధానాలు అయితే రాలేదండి. ఈరోజు ఎనర్జీస్ అయితే ఏ విధంగా వచ్చాయంటే, ప్రశ్నతో అడిగాను కాబట్టి చూసే వ్యూవర్స్ విషయంలో వారి లైఫ్లో ఏదైతే కోరుకుంటున్నారో, మరి యూనివర్స్ ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారో ఈ ఎనర్జీస్ ద్వారా అడగడం అయితే జరిగింది. ఈరోజు ఎనర్జీస్ రావటం మాత్రం Past Person కనెక్ట్ అయ్యారండి. అంటే మీ లైఫ్లో ఒక Past Person అయ్యి ఉండుంటారు. మరి ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని ఎక్కువ తలుచుకోవడమే కాదు, మీ గురించి వారి మనసులో ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఎమోషన్స్, ఫీలింగ్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. మరి ఈరోజు ఎందుకు గుర్తుకు రావాలి, మిమ్మల్ని ఎందుకు మర్చిపోవాలనుకున్నారు? మీతోనే ఉంటారనుకున్న వారు మీ లైఫ్ నుండి దూరం అయ్యి ఈరోజు మిమ్మల్ని గుర్తు చేసుకోవడానికి అసలు రీజన్ ఏంటి? మీకు ప్రామిస్ చేశారో, కమిట్మెంట్ ఇచ్చారో, కానీ మరి ఈ పర్సన్ మీకు ఎందుకు దూరం అయ్యారో చాలా రీజన్స్ ఉండుండొచ్చు. కానీ ఈరోజు ఈ పర్సన్కి మీరైతే చాలా చాలా గుర్తొస్తున్నారండి. మర్చిపోయిన వారు మళ్ళీ మీరు ఎందుకు గుర్తుకు రావాలి, ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు, అసలు వీరికి ఏమైంది, వీరి లైఫ్లో అసలు ఏం జరిగింది, నిజంగానే మీరు వీరికి గుర్తొస్తున్నారా, పాస్ట్ లైఫ్ ఎందుకు వీరు కనెక్ట్ అయ్యారు, అందులో మీ గురించి ఎందుకు ఎమోషన్ ఫీలింగ్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. మనకి ఎనర్జీస్ ఏంటి అంటే ఏ రోజుకి ఆ రోజు మారుతూ ఉంటాయి కదా. ఇక్కడ చాలామంది చూస్తూనే ఉంటారు ఈ వీడియో అన్నది. మరి ఇక్కడ మీ లైఫ్లో ఏ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు, ఇది వచ్చేసి రిలేషన్షిప్ అండ్ love reading కాబట్టి మీ లైఫ్లో ఈ పర్సన్ ఒక పాస్ట్ పర్సన్గా మిగిలిపోయారు కాబట్టి ఈరోజు ఈ Past Person మీకు సమాధానాలు అయితే ఇస్తున్నారండి. వీరు మీకు రీజన్ చెప్పకుండా దూరమై ఉండొచ్చు అండ్ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. ఎందుకు మిస్ అవుతున్నారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి ఈరోజు రీడింగ్ నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను. ఎనర్జీస్ అన్నది ప్రతిదీ ప్రశ్నతో తీసే ఎనర్జీస్ కాబట్టి మీకు ఇక్కడ యాక్యురేట్గా వస్తాయండి. మనకి కార్డ్స్ రివీల్స్ చేసే వరకు ఏముంటాయో కూడా తెలియదు. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు సడన్గా వీడియో చూస్తారు. ఈ వీడియో చూసినప్పుడు యూనివర్స్ మీకు ఏదో చెప్పాలనుకుంటున్నారు అన్నట్టు ఈ వీడియో ఓపెన్ చేసినప్పుడు మీకు ఈ పర్సన్ గురించి ఈరోజు తెలుసుకున్నారా అని మీ మనసుకైతే అనిపిస్తుంది. ఇది లైక్స్ కోసమే, వ్యూస్ కోసమో, సబ్స్క్రైబర్స్ పెంచుకోవడానికి కోసమైతే కాదండి. ఇది మీ లైఫ్, మీ మనసు కాబట్టి. సో ఇక్కడ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయో చూసి మీకు రీడింగ్ అయితే ఇస్తాను. ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్లో నేను సింగిల్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తానండి. అంటే ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయో అని చూస్తే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇది ఒక పాస్ట్ లైఫ్ అనమాట.
ఇప్పటికీ ఈ పర్సన్ తోటి మీకు కాంటాక్ట్లో లేరు, కానీ ఈ పర్సన్కి మీకు ఒక బాండింగ్ అనేది ఉంది. ఈ బాండింగ్ అనేది లవ్ బాండింగ్ కావచ్చు, ఒక రిలేషన్షిప్ కావచ్చు, ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు. సో ఈ పర్సన్తో మీకు ఒక బాండింగ్ అనేది ఉంది. వీరు మీ మనసులో ఉన్నారు, మీ జీవితంలో లేరు. కానీ ఈరోజు ఎనర్జీస్ ఏమి వచ్చాయంటే ఈ Past Person మీ గురించి వేరే వారితో మాట్లాడడం అండ్ మీ గురించి చెప్పడం, అంటే మీ పాస్ట్కి సంబంధించిన విషయాలన్నీ ఒకరితో షేర్ చేసుకోవడం అయితే జరిగిందండి. గుర్తు రావటం అంటే ఒకరితో మాట్లాడే సందర్భంలో మీ పర్సన్ పాస్ట్ లైఫ్ గురించి ఒకరితో షేర్ చేసుకోవటం, మీ గురించి మాట్లాడడం అయితే జరిగింది. మరి అవతల వాళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈరోజు మీ గురించి మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది? అసలు వీరికి ఏమైంది? సడన్గా ఈ Past Person మీకు ఎందుకు కనెక్ట్ అయ్యారు? మీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే దీనికి క్లారిఫికేషన్గా మళ్ళీ టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుంది. అసలు వీరు మీరు వద్దనుకునే కదా వెళ్ళిపోయింది, మరి ఈరోజు పాస్ట్ గురించి అంత బాగా మాట్లాడడం అండ్ ఒకరితోటి చెప్పేలాగా ఉండటం, అసలు వీరికి ఏమైంది? వీరి మనసులో ఏముంది? వీరి మాటల్లో ఎందుకు మీ గురించి మాట్లాడడం అయితే జరిగింది? వీరి మాటల్లో అసలు మీ గురించి ఏం చెప్పారు అవతల వాళ్ళకి? అవతల వాళ్ళు మీ పర్సన్ పాస్ట్ గురించి ఎందుకు తెలుసుకోవాలనుకున్నారు? దీనికి సంబంధించి ఎనర్జీస్ క్లారిఫికేషన్ టూ కార్డ్స్ అయితే తీస్తాను. నెక్స్ట్ ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో టూ కార్డ్స్ అయితే తీస్తారండి. మరి ఈ పర్సన్, ఈ Past Person అసలు ఇలా పాస్ట్ లైఫ్కి ఎందుకు కనెక్ట్ అయ్యారు, అసలు వీరికి ఏమైంది అని టూ కార్డ్స్ అయితే తీయడం అయితే జరిగింది. Four of cups and temperance. Yes అండి, ఈరోజు ఈ పర్సన్ మీ గురించి చాలా ఎమోషనల్ అయ్యారు. అంటే వారికి మనసుకు అనిపించేది ఏంటంటే అది బాధవో చెప్పలేము, దుఃఖమో చెప్పలేము, ఉన్న చోట ఉండలేకపోతున్నారు, ఉన్న ప్లేస్ వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. వారికి ఏమవుతుందో వారికే తెలియట్లేదు. గతం గుర్తొచ్చి చాలా డిస్టర్బ్ అవుతున్నారండి. కోపం అనిపించినా అది వారి మీదే చూపించుకోవటం, అండ్ బాధ వచ్చినా వాళ్ళకి ఎవరితో మాట్లాడాలనిపించకపోవటం, ఒంటరిగా ఉండాలనిపించడం, ఎవరితో అంటే ఇప్పుడు వారితో ఎవరైతే ఉన్నారో వారితో కూడా సరిగ్గా మాట్లాడట్లేదండి. పాస్ట్కే కనెక్ట్ అయ్యారు. అండ్ పాస్ట్ లైఫ్ ఎంత గుర్తొస్తుందంటే వాళ్ళకి ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వారికి ఉండాలైతే అనిపించట్లేదండి. కానీ ఒక అడ్జస్ట్మెంట్ లైఫ్, కాంప్రమైజ్ లైఫ్లా వాళ్ళు ఉంటున్నారే కానీ ఇష్టంతో అయితే ఉండలేదు, ఉండలేకపోతున్నారు, ఉండాలని కూడా అనుకోవట్లేదు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్తోకి చాలామంది మాట్లాడాలని చూస్తున్నారు, లేదంటే మీ పర్సన్ మనసులో ఉన్న బాధను తెలుసుకోవాలని చూస్తున్నారు, అసలు మీ పర్సన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అడగటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీ పర్సన్ ఎవరికీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టుగా పట్టించి పట్టించుకోవట్లేదండి. పట్టించుకోవాల్సిన అవసరం కూడా వారికి లేదన్నట్టుగా కూడా చెప్తున్నారు.
అంటే ఇక్కడ ఏంటంటే అవతల వాళ్ళ గురించి అడ్జస్ట్ అయ్యి కాంప్రమైజ్ అయితే ఉంటున్నారు, కానీ వారు ఇష్టంగా ఈ లైఫ్ అయితే ఉండలేదు, ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు అనొచ్చు ఒకరితో ఎందుకు చెప్పారు అంటే, ఇప్పుడు వీరికి ఇష్టం లేని వారితోటి మాట్లాడాలనేది అనిపించట్లేదు. మనసులో ఇష్టమైన వారి గురించి ఒకరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నారండి. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఉన్న ప్లేస్ అయితే నచ్చట్లేదు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలనే ఆలోచన కానీ ఏదో ఒక దుఃఖం అనేది కనిపిస్తుంది, మనసులో ఒక దుఃఖం అనేది కనిపిస్తుంది, ముభావంగా ఉంటున్నారు. చుట్టూ ఎంతమంది ఉన్నా సరే పాస్ట్ గురించి కనెక్ట్ అవుతున్నారు తప్ప ఈ పర్సన్ ఇలా ఉన్నారు ఏంటి అని చాలామంది తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారండి. కానీ ఎవరికి మీ పర్సన్ గురించి తెలుసుకోలేకపోతున్నారు. అంటే మీ పర్సన్ మాటల్లో చెప్పాలంటే ఒక బాధ, అంటే ఎలా ఉంటుందంటే ఆ మాట కూడా చాలా స్లోగా అనిపించటం, ఏమీ లేదు, తినమన్నా తినట్లేదు, అండ్ మాట్లాడినా ఏదో సమాధానం ఇచ్చామా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు వీరికి ఏమైందంటే పాస్ట్ లైఫ్, పాస్ట్ లైఫ్ ఈరోజు చాలా చాలా మిస్ అవుతున్నారు. ఆ పాస్ట్ లైఫ్ ఎవరో కాదు, మీరే. కప్స్ ఎనర్జీ వచ్చి అంటే ఒక ఎమోషన్ అన్నమాట. వాళ్ళకి మనసుకి బాధగా అనిపించినప్పుడు ఎవరితో మాట్లాడాలని అనిపించదు. ఇప్పుడు చేసే పని అది కూడా ఇదే. మనసులో ఉన్న వారికి కనెక్ట్ అవ్వటం వల్ల వారికి మిస్సింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. పాస్ట్ లైఫ్ ఎంత గుర్తొస్తుంది ఏంటి అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎవరితో మాట్లాడకుండా మీరే మైండ్లో అయితే కనెక్ట్ అవ్వడం, మీతోనే మాట్లాడాలనిపించడం, మీరు వారితో మాట్లాడితే బాగున్ను, వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడేదానికన్నా మీరు మాట్లాడితే బాగున్ను, మిమ్మల్ని ఏడిపించారు, బాధ పెట్టారు కదా, అంటే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో మిమ్మల్ని పాడేశారు. మీరు మాట్లాడినా వారు మాట్లాడకపోవచ్చు, అంటే ఒక అలుగుడుతనం అనమాట, అలుగుతారనమాట. అంటే మిమ్మల్ని బ్రతిమాలించుకునేలాగా మైండ్ సెట్ కూడా కనిపిస్తుందండి. వీళ్ళు ఏంటంటే అలక ఎక్కువ, ముభావం ఎక్కువ, సమాధానం కూడా స్పీడ్గా కూడా రాదు. మనసులో చాలా విషయాలు పెట్టుకుంటారు కానీ మాటల్లో చెప్పరు. కానీ వీరు మాట్లాడుతారు అంటే చాలా విషయాలు రివీల్ చేసేస్తారు. వాళ్ళకి నచ్చితే చెప్తారు, నచ్చకపోతే ఒక్క మాట కూడా మాట్లాడరు. ఇప్పుడు మాట్లాడే మాటలు కూడా సింపుల్గా మాట్లాడుతున్నారండి. ఒక మాటతో సమాధానం ఇచ్చేస్తున్నారు. ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడట్లేదు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళు ఉన్న ప్లేస్ వాళ్ళకి నచ్చట్లేదండి. జస్ట్ ఉన్నారా అంటే ఉన్నా, తిన్నారా అంటే తిన్నా, పట్టించుకున్న వాళ్ళు కూడా మీ పర్సన్ అసలు అవతల వాళ్ళు పట్టించుకుంటున్నారని వాళ్ళ మాటకు సమాధానం చెప్పాలని కూడా అనిపించట్లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ ఇక్కడ చాలా చాలా మిస్ అవుతున్నారు. మరి నెక్స్ట్ ఎనర్జీ దీనికి కూడా క్లారిఫికేషన్ అయితే తీద్దాం. నెక్స్ట్ ఇక్కడ షఫుల్స్ అవుతున్నాయి కదా ఎనర్జీస్ కార్డ్స్ అనేవి, ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తామండి. అంటే అసలు ఈ పర్సన్ ఏమంటున్నారు, వారి మైండ్లో ఒకటి ఉంటుంది, ప్రజెంట్ ఏంటి, అసలు ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, జరిగేది ఏంటి, వీరికి సంబంధించిందనమాట. The World, King of Wands, Six of Cups, High Priestess energy. ఈ పర్సన్ డే స్టార్ట్ అయింది మీతోటే అండి, ఎండ్ అవుతుంది కూడా మీతోటే. మనస్సాక్షి వీళ్ళని ఎక్కువ మిమ్మల్ని గుర్తు చేసేలాగా అనిపిస్తుంది. The World card, the High Priestess energies card ఏంటంటే ఈరోజు ఈ పర్సన్కి మీరు చాలా చాలా కనెక్ట్ అయ్యారు. అంటే మనసులో ఉన్న ప్రేమైనా, బాధ అయినా, దుఃఖమైనా సరే ఒకరితో చెప్పుకోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. కొంచెం యాటిట్యూడ్ లెవెల్ ఎక్కువేనండి. కానీ మీ దగ్గర వచ్చేటప్పటికి యాటిట్యూడ్ లెవెల్ ఏమీ కనిపించట్లేదు. ఇంత పొగరుగా, ఇంత లెవెల్గా బిహేవ్ చేసేవాళ్ళు మీ దగ్గర చాలా తక్కువ అయిపోతున్నారు. అంటే మనసు వీక్ వీక్ అనేది కనిపించింది. మనస్సాక్షి చెప్తుంది ప్రతిదీ, పలానా రోజు ఇలా జరిగింది, పలానా రోజు ఇలా మీరు ప్రవర్తించారు, పలానా రోజు ఇలా మాట్లాడారు, పలానా రోజు వీళ్ళు ఇలాగా యాటిట్యూడ్ లెవెల్ చూపించారు. ఇవన్నీ గుర్తు చేసేటప్పటికి ఈ పర్సన్కి మనసు కనిపించేది, ఇవన్నీ చేసింది ఇది ఇలాగా అని వాళ్ళకి వాళ్ళకి క్వశ్చన్ మార్కు, మనస్సాక్షి క్వశ్చన్ మార్క్ వేస్తుంటే ప్రతిదీ సమాధానం చెప్పుకోవాల్సిందని అనిపిస్తుంది. పాస్ట్కి మనస్సాక్షికి సమాధానం అయితే ఇస్తున్నారండి ఎనర్జీస్ వచ్చేసి. ఈరోజు ఈ పర్సన్కి మీరు చాలా చాలా గుర్తు రావటమే కాదు, ఈరోజు మొదలైందే మీ ఆలోచనతోటే, ఎండ్ అవుతుంది కూడా మీ ఆలోచనతోటే. ఈ పర్సన్ అసలు ఒక రకంగా చెప్పాలంటే అది మాటలతో ఎక్స్ప్రెస్ చేయలేదండి, మీకే తెలిసిపోతుంది. సడన్గా ఈ పర్సన్ మీకు ఎక్కడైనా కనిపించారనుకోండి, డల్గా కనిపించడం, మొహంలో నవ్వు లేకపోవటం, ఎవరితో సరిగ్గా మాట్లాడలేకపోవటం, మిమ్మల్ని చూడగానే ఒకవేళ మీరు కనిపిస్తే ఒక జాలితనంగా చూడడం, అంటే ఇక్కడ ఈ మనిషిలోని పొగరు కానీ అండ్ గీర కానీ ఇవన్నీ ఈ ఫేస్లో కనిపించదండి. మీరు ఎప్పుడు మాట్లాడతారా అన్న చూసే ఎదురు చూపు అన్నది కనిపిస్తుంది. అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఎస్, ఈ ప ఈ పర్సన్ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు. మీరు చాలా చాలా గుర్తొస్తున్నారండి, చాలా తలుచుకుంటున్నారు. మీకు కూడా ఈరోజు ఎనర్జీస్ ఏంటంటే లోలా కనిపించడం, లో ఎనర్జీస్ కనిపించడం అండ్ పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యి ఉండటం. పాస్ట్ లైఫ్లో మరి మీరు ఎలా బాండింగ్ అయితే పెంచుకున్నారు, మరి బాండింగ్ పెంచుకున్న పర్సన్ మీకు దూరం అయ్యారు కానీ మిమ్మల్ని పట్టించుకున్న రోజు లేదు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకుంటున్నారండి, ఈ రోజు పట్టించుకుంటున్నారు. ఈరోజు మీ ఎనర్జీస్ లోగా అనిపించినా, మీకు కూడా ఎవరితో మాట్లాడాలనిపించకపోయినా, కొంచెం బాధ, దుఃఖం, ఒక ప్లేస్లో ఉండలేకపోవటం, ఎవరితో మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేకపోవటం, అసలు ఫోన్లు కూడా ముట్టుకోవాలంత ఇంట్రెస్ట్ కూడా మీకు ఉండదండి. సరిగ్గా భోజనం కూడా చేసి ఉండరు, ఎక్కువ నిద్రపోవాలనిపించటం, ఇవన్నీ మీకు డే కూడా ఏంటి ఇలా స్లోగా ఉంటుంది, అసలు ఏ పని కూడా సక్రమంగా సాగట్లేదు అన్న ఫీల్ మీకు ఉన్నదంటే ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ అన్నవి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి దీనికి ఈ సిచ్యువేషన్స్కి మీ పర్సన్ అసలు లైఫ్లో అసలు ఏం జరిగింది ఈరోజు, దానికి మళ్ళీ మీకు క్లారిటీ అంటే మీ విషయంలో ఎలా కనెక్ట్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం.
ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్లో మనం ఇక్కడ టెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తామండి. ఓకే, ఈ టెన్ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే అసలు వారి లైఫ్లో ఈరోజు అన్నది ఎలా ఉంది, ఈరోజు వారి ఎనర్జీస్ అన్నది ఎలా ఉంది, అండ్ సిచ్యువేషన్స్ బట్టి మీకు ఎలా కనెక్ట్ అయ్యారు, అండ్ అసలు వారు ఏం చెప్తున్నారో చూద్దాం. ఎనర్జీస్ మొత్తం రివీల్ చేశాక రీడింగ్ అయితే ఇస్తాను. Justice, eight of pentacles, three of pentacles, eight of cups, seven of swords energy, two of cups energy. ఇలా వచ్చే కదా ఎనర్జీస్. ఇవేం చెప్తున్నాయంటే వీరి సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొంచెం వాళ్ళ లైఫ్లో లేని వారి మీద ఇష్టమైతే పెంచుకుంటున్నారండి. వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ మైండ్ అనేది కనిపిస్తుంది. జరిగిపోయిన విషయాలే పదే పదే గుర్తు తెచ్చుకోవటం. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఇష్టపడ్డారో అది మీ గురించి, మీరైతే ఎక్కువ ఇష్టపడ్డారు కదా, సో ఇంత ఇష్టం పెంచుకున్న మిమ్మల్ని ఎందుకు వదిలేసామా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళే మీ గురించి ఆలోచించే రోజు అన్నది మీరు ఈ రోజు తీసుకొచ్చారు. అండ్ ఈ పర్సన్ కనిపించేది ఏంటంటే జీవితంలో వీరికి కావాల్సింది వీళ్ళు దక్కింది అనుకున్నారు, కానీ వదిలేసింది వచ్చింది వీళ్ళకి ఇప్పుడు అనిపించేది ఏంటంటే వీళ్ళకి అన్యాయం జరిగింది అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారండి. ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటే వీళ్ళ విలువైంది కోల్పోయారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు మీ గురించి చాలా చాలా ఆలోచిస్తున్నారండి. డే అన్నది చాలా లోగా, ఎనర్జీస్ అనేవి పాజిటివ్గా లేకపోవటం, ఏదో మిస్సింగ్ ఎనర్జీస్, ఏ వర్క్ మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, పదే పదే మీరు గుర్తు రావటం, అండ్ వారి మనస్సాక్షి క్వశ్చన్ మార్క్ వేసినప్పుడల్లా ఇక్కడ మీ పర్సన్ చేసిన తప్పులన్నీ వాళ్ళ మనస్సాక్షి చెప్పటం. అండ్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఆలోచించిన దాన్ని బట్టి మీ వరకు మీరు న్యాయంగానే ఉన్నారండి, కానీ వీళ్ళు చేసిన పనులే పద్ధతిగా అయితే లేదు. మీరు ఎంత వాల్యూ ఇచ్చారో, ఏ టైంకి ఎలా మాట్లాడేవారో, ఏ టైంకి ఎలా పట్టించుకునేవారో, ఎలా కేరింగ్ చూపించేవారో, ఎలా ఎఫెక్షన్ చూపించేవాళ్ళు, ఇవన్నీ ఈ పర్సన్కి దీని విలువ తెలుసుకుంటున్నారు. సో ఇవన్నీ ఒకరి వారికి ఇష్టమైన వారు వెల్విషర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇంట్లో వారితోనే కావచ్చు, కోపంతో చెప్పే మాటలు ఉన్నాయి, అండ్ బాధలో చెప్పే మాటలు ఉన్నాయి, ఇష్టంతో చెప్పే మాటలు కూడా ఉన్నాయి. అంటే మీ గురించి చాలా చాలా చెప్పారండి. అంటే మీ మాటలు ఇలా ఉంటాయి, మీ పద్ధతి ఇలా ఉంటాయి, అండ్ మీ సపోర్ట్ ఇలా చేస్తారు, హెల్ప్ హెల్పింగ్ నేచర్ ఇలా ఉంటుంది. అలాంటి వారిని వదిలేసుకుని ఈరోజు బాధపడుతున్నాం అన్నట్టుగా అవతల వాళ్ళకి సమాధానం అయితే ఇచ్చారు. అది కోపంలో చెప్పారో బాధలో చెప్పారో కానీ మీ గురించి ఈరోజు నిజాయితీగా ఒప్పుకున్నారండి, న్యాయంగా మాట్లాడారు. ఈ పర్సన్ ఈరోజు కోపంతో మాట్లాడారు, బాధగా మాట్లాడారు, కానీ మీలాంటి వారిని వదిలేసి వచ్చారో లేదంటే మిమ్మల్ని మోసం చేసి వచ్చారో కానీ ఇప్పుడు మోసపోయింది వీరేనంటండి. జీవితంలో మీలాంటి వారిని వదులుకున్నాక వారి లైఫ్ వారినే మోసం చేసుకున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారుగా మిగిలిపోయారే కానీ వీళ్ళ లైఫ్లో వీరు ఇంకా మోసపోతూనే ఉన్నారు. వారి మనసుని మోసం చేసుకుంటున్నారు అండ్ చుట్టూ ఉన్న వారి మాటలను పట్టించుకుని మోసపోతూనే ఉన్నారు. ఇప్పుడు వీరి మాటల్లో ఒక మాట అయితే వచ్చింది. మిమ్మ మీ గురించి ఒప్పుకున్నారండి. మీకు ఏ కమిట్మెంట్ ఇచ్చారో, ఏ ప్రపోజల్ ఇచ్చారో కానీ ఇప్పుడు ఈ మాట అయితే రివీల్ చేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చెప్పారు అండ్ ఫ్రెండ్స్తో చెప్పారు, వెల్ విషర్స్తో చెప్పారు. కానీ మీకు ఈ మాట ఇచ్చారని, ఈ ప్రామిస్ చేశారని, నిలబెట్టుకోలేకపోయారని, మోసం చేశారని ఈ మాటలు అయితే వచ్చాయి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్కి ఇప్పటికీ మీరంటే చాలా గౌరవం అండి, ఇష్టం అండి. మీరెంత ప్రేమ ఇచ్చారో అదే ప్రేమ మీకు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారండి. మీలాంటి వారు ఈరోజు ఉండరని అండ్ మీకు మోసం చేసే గుణం లేదు కాబట్టి ఇలాంటి వారి గురించి ఇంకా వెయిట్ చేస్తున్నారని, ఇప్పటికీ మీరు వారి కోసమే ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారని ఈ పర్సన్ అయితే అంటున్నారు. ఈ మాటలు కూడా అవతల వాళ్ళకి చెప్పడం అయితే జరిగిందండి. అండ్ మిమ్మల్ని చాలా తలుచుకున్నారు, మీతో ఎప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో అసలు ముందుకు వెళ్ళే రోజు కూడా కష్టం కష్టంగా ఉంది. ప్రతిరోజు వారికి కష్టకాలంగా అనిపిస్తుంది. ఈరోజు ఒక రూపాయి అడిగినా లేదన్న వాళ్ళే తప్ప హెల్పింగ్ చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరండి. సపోర్ట్గా మాట్లాడే వాళ్ళు కూడా ఎవరూ లేరు. మీ మాటలు గుర్తొచ్చాయి, మీరు మీతో ఉన్న లైఫ్ జర్నీ వీరికి గుర్తొచ్చింది. అంటే మీరు వీరి మీద ఇష్టం ఎంత పెంచుకున్నారంటే ఇంకా వీరి జీవితంలో మీరు ఒక భాగమైపోయారు. ఇప్పుడు వీరు అర్థం చేసుకుంది ఇదే. ఈరోజు ఈ పర్సన్ రెస్ట్లెస్ మైండ్ అండి. జరిగిపోయిన విషయాలు ఒక్క విషయమే పదే పదే పదిసార్లు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళ మనస్సాక్షి చెప్పింది ఏంటంటే ఈ Past Person తప్పు చేశారన్నట్టు వాళ్ళు ఒప్పుకుంటున్నారు. అంటే మిమ్మల్ని వదిలేసి వచ్చి చాలా తప్పు చేశారని, ఇప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళే మోసం చేసుకున్నారు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మోసం చేశారని నలుగురిలో అనుకున్నా సరే వారి మనస్సాక్షి మాత్రం మీలాంటి వారిని వదిలేసి వచ్చి వాళ్ళ మా వాళ్ళ జీవితం వాళ్ళే మోసం చేసుకున్నారు అన్నట్టుగా క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. ఈరోజు ఈ పర్సన్ డే అయితే అస్సలు బాగాలేదండి. పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయ్యారు. అండ్ ఒక కోపంతో అవతల వాళ్ళకి మీ గురించి చెప్పడం అంటే మీరు ఇలా ఉంటారు అలా ఉంటారు, మంచితనం అంతా చెప్తున్నారు. ఎప్పుడు లేని మంచితనం అంతా ఈరోజు మీ మాటల్లో అయితే వచ్చాయండి. అండ్ బాధలో కూడా ఏముందంటే వీళ్ళకి ఒక హెడేక్ వచ్చినా అండ్ ఫీవర్ వచ్చినా సమ్ ఏదైనా చిన్న దెబ్బ తగిలినా కేరింగ్ చూపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టుగా కూడా చెప్పడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అండి. మరి ఇక్కడ సఫల్స్ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. మరి ఈ సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఈ పర్సన్ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం.
ఇక్కడ సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉన్నాయి కదా, అసలు ఎమోషన్స్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ ఎనర్జీస్ వచ్చేసి ప్రతిదీ రివీల్ చేశాక రీడింగ్ అయితే ఇస్తానండి. Nine of wands and two of wands and lovers and star card and six of cups energy and ace of pentacles and knight of pentacles, king of pentacles. ఇప్పుడు ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే ఈ పర్సన్ ఈరోజు స్టక్ అయ్యారండి. వాళ్ళు ఫ్యూచర్లో ముందుకి వెళ్ళలేకపోతున్నారు. పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి Past Person గురించి ఆలోచించడానికి కారణం మీరేనండి. Past Person అంటే మీరే కదా, పాస్ట్ లైఫ్ ఆలోచించడానికి కారణం కూడా మీరే. ఎందుకో వాళ్ళ లైఫ్లో ఫ్యూచర్లో మీరు ఉండాలని కోరుకుంటున్నారు, కానీ మిమ్మల్ని వదిలేసి వాళ్ళు స్వార్థంగా ఫ్యూచర్లో నెక్స్ట్ పర్సన్ తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. వాళ్ళు స్వార్థపరులేనండి. వాళ్ళకి అందం పిచ్చి ఉంది, డబ్బు పిచ్చి ఉంది, స్టేటస్ చూసి మాట్లాడతారు, పొగరుంది, అహంకారం ఉంది, రూపాయికి ఇచ్చే విలువ మీ మాట విలువ మాటకు కూడా ఇవ్వరు. అలాంటి పర్సన్ మనసుకి ఈరోజు మనసులో ప్రేమ అనేది కనిపిస్తుందండి. ఆ ప్రేమ అనేది ఎలా ఉంది అంటే వాళ్ళకి తెలియకుండానే మీ విషయంలో స్టక్ అయ్యారు. మిమ్మల్ని వదిలేసి నెక్స్ట్ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారో లేదంటే ఉన్న పర్సన్ తోటి ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పర్సన్ ఉన్నా లేకపోయినా సరే ప్రజెంట్ వీరికి పెద్ద ఇంట్రెస్ట్ లేదండి. పాస్ట్ పర్సనే కనెక్ట్ అయ్యారు. మీ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన ఈ పర్సన్కి ఈరోజు మీరు గుర్తొచ్చారు, మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ స్లో మోడ్లో ఉందండి యాక్షన్ మాత్రం, కానీ కంపల్సరిగా మీతోటి స్టెబిలిటీ లైఫ్ కావాలనుకుంటున్నారు. ఇంకా మీతో లైఫ్లో సెటిల్ అయిపోవాలనే ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ రోజుల్లో జెన్యున్ పర్సన్ దొరకటం చాలా కష్టం. అది కూడా స్వచ్ఛమైన ప్రేమ చూపించే వాళ్ళు కూడా చాలా రేర్ అండి. ఇప్పుడు ఈ పర్సన్కి కళ్ళకే కాదు మనసుకు కూడా అనిపించేది, మనస్సాక్షి చెప్తూనే ఉంది, మీతో మాట్లాడమని, మీ గురించి ఆలోచించమని, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమని, మిమ్మల్ని లైఫ్లోకి తీసుకోమని, ఇలా ప్రతిదీ గైడ్ చేయడం వల్లే ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ లైఫ్లో ఎవరున్నా సరే వాళ్ళతో ముందుకైతే వెళ్ళలేరండి. అక్కడితోటి ఎండ్ చేసి మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు ఎలా రిలేటెడ్గా తీసుకుంటారో తీసుకోండి. ఈ Past Person ఈరోజు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. Present seven of swords energy కూడా వచ్చింది కదా. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఈ పర్సన్ని ఎవరు మోసం చేశారండి. ఇంట్లో వాళ్ళే కావచ్చు, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు. అంటే ఈరోజు కోపంలో మాట్లాడడం, బాధతో మాట్లాడడం, ఇష్టంతో మాట్లాడడం వచ్చాయంటే వాళ్ళు ప్రజెంట్ కొన్ని కొన్ని విషయాల్లో మోసపోయారండి. డబ్బు విషయంలో మోసపోయారు, రిలేషన్షిప్ మోసపోయారు, లేదంటే వీరికి కష్టం వస్తే ఒక సాయం కోసం అడగడంలో మోసపోయారు. కానీ మోసపోవడం అయితే జరిగింది. ఈరోజు డే అన్నది స్టార్ట్ అయింది మీతోటే. ఎందుకో మీరు చాలా చాలా గుర్తొస్తున్నారండి. మీకు కూడా కొన్ని కొన్ని సైన్స్ అనేవి కనిపిస్తాయి. బటర్ఫ్లైస్ కానీ అండ్ పాస్ట్ సంబంధించిన ఈ వాళ్ళ ఫ్రెండ్స్ కనిపించడం కానీ, రిలేటివ్స్ రిలేటివ్స్ కనిపించడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనిపించడం కానీ, ఏంటంటే ఈ పాస్ట్ లైఫ్ మళ్ళీ కనెక్ట్ అవుతుంది అంటే ఇది ఒక సైన్ అనమాట. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మనీ కూడా వస్తుందండి. అంటే ఈ ఎనర్జీస్లో కూడా మనీ కూడా కనిపిస్తుంది, జాబ్ వస్తుంది అండ్ మనీ వస్తుంది. ఎందుకు అలా చెప్తున్నామంటే ఆ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పటివరకు మీరు బాధపడ్డారండి, అన్నీ ఒకేసారి శుభాలు జరిగినట్టు మీకు అన్ఎక్స్పెక్టెడ్గా జాబు, మనీ రావటం, బిజినెస్లో ప్రాఫిట్ చూడటం, అన్ని రకాలుగా కలిసి రావటం, ఈ Past Person మీ లైఫ్లోకి రావటం, అన్ని శుభ సూచకాలు అన్నది కనిపిస్తుంది. పాస్ట్ లైఫ్ ఇంత ఇంత మీ పాస్ట్ పర్సనే రావడమే కాదు, మీ పాస్ట్లో కోల్పోయిందంతా మీకు తిరిగి అయితే వస్తుందండి. అది లవ్ అయినా, లైఫ్ అయినా, కెరీర్ అయినా అన్నీ కలిసి ఒకేసారి వస్తున్నాయి. ఈ Past Person మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, వీరితో రీయూనియన్ అవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈరోజు ఈ విధంగా వచ్చాయండి. నేను అలానే రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఎంటర్టైన్మెంట్లా ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ అన్నవి వచ్చిన దాన్ని బట్టి రీడ్ చేస్తాం, కానీ ఇక్కడ మీరు అడిగినట్టు రీడింగ్ చేయాలంటే ఒరిజినల్ కార్డ్స్తో క్వశ్చన్ చేసినా సరే ఎనర్జీస్ అయితే వర్క్ అయితేనే రీడింగ్ చేయగలుగుతాం, కానీ ఎనర్జీస్ వర్క్ అవ్వకపోతే మేమేం చేయలేదండి. ఈరోజు పాస్ట్ లైఫ్ గురించి అయితే వచ్చింది. ఈ పాస్ట్లో మీకు మీ ఫ్యూచర్ బాగుండేలా కనిపించింది అండ్ మీ మనసులో ఉన్నవారు కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేలాగా కూడా మీకు ఈ ఫ్యూచరు ఈ కెరీర్ కన్నా ఈ Past Person ఇంపార్టెంట్ కదా, సో ఈ Past Person మళ్ళీ మీతో రీయూనియన్ అయితే ఉంటుంది. ఇదండి.